హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సుపర్ణిక మాటలు విని తులసి చాలా బాధపడుతూ ఉండిపోతుంది. అసలు నేనేం తప్పు చేశానని ఇలా అంటుంది? ఖుషి అంటే నాకు చాలా ఇష్టం. నా కోసం శ్రీకాంత్ సార్ గారు ఇక్కడికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ సుపర్ణికకి నేనంటే ఇష్టం లేదు అనుకుంటూ ఉండగా ఇంతలో జాను వచ్చి, అక్క రెడీ అయ్యావు కదా, పిలుస్తున్నారక్క, పద, బావ నీకోసమే వెయిట్ చేస్తున్నాడేమో. ఇక తులసి రాగానే శ్రీకాంత్ చూసి చాలా సంతోషపడిపోతాడు. ఇక తులసి కూడా శ్రీకాంత్ని చూసి నవ్వుతుంటే వెంటనే సుపర్ణిక, ఏంటి దీనికి ఇప్పుడే చెప్పాను కదా మా అన్నయ్యని పెళ్లి చేసుకోవద్దని, ఇంత చెప్పినా కానీ పట్టించుకోకుండా మళ్ళీ మా అన్న వైపు చూసి నవ్వుతుందేంటి? ఇక వెంటనే వసు, అమ్మ తులసి, నీకు నా కొడుకుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అనేసరికి తులసి మౌనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే లక్ష్మీ శ్రీనివాస్, ఏంటమ్మా నీకు మీ సార్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? మౌనంగా ఉండకమ్మా, సమాధానం చెప్పు. ఇక జాను వెంటనే తులసి దగ్గరికి వచ్చి, అక్క నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా, మరి ఎందుకు మౌనంగా ఉన్నావక్క? చెప్పక్క, ఏం బాధపడకు, టెన్షన్ కూడా పడకు. నీకు కుజదోషం ఉందన్న విషయం చెప్పిల్లో లేదో అని టెన్షన్ పడుతున్నావు కదా, ఆల్రెడీ బావగారికి తెలుసక్కా. ఇది విని తులసి సంతోషంతో నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని అనేసరికి అందరూ చాలా సంతోషపడిపోతారు. ఇటు భార్గవ్ కోపంతో, చూసావా సుబ్బు, నువ్వు చెప్పిన మాటలన్నీ వేస్ట్ అయిపోయాయి. పాపం, ఈ పెళ్ళి ఎలాగైనా అవుతుంది, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా వేస్టే. లేదు భార్గవ్, ఇది జస్ట్ నిశ్చితార్థం మాత్రమే. ఆ తర్వాత ఎలా ఆట నడిపించాలో అలా చేస్తాను. ఇక శ్రీకాంత్ తులసికి ఎంగేజ్మెంట్ కాగానే ఇంతలో సిద్ధు అటుగా వచ్చి తులసి శ్రీకాంత్ల బ్యానర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నేను ప్రేమించిన అమ్మాయి మరొక అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుందా? ఆ అమ్మాయి ఎవరినో పెళ్లి చేసుకుంటే నేనెందుకు ఊరుకుంటాను? ఆల్రెడీ నేను ఫిక్స్ అయ్యాను ఆ అమ్మాయి నా ప్రాణమని, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అని. ఆ అమ్మాయి నాది, ఇక నేనెందుకు ఊరుకుంటాను అనుకుంటూ సిద్ధు తులసి వాళ్ళింటికి వచ్చి, ఏయ్ పిల్ల, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను గుళ్ళో చూసినప్పుడే ఫిదా అయిపోయాను, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకో, వాణ్ణి వదిలేసేయ్. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరెవరు? ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నాను. అవును, ఫస్ట్ టైం నువ్వు నన్ను చూస్తున్నావు. నిన్ను ప్రతిరోజు చూస్తున్నాను బస్ స్టాండ్లో. నిన్ను ఎప్పుడు కలుద్దామన్నా మిస్ అయ్యేదాన్ని. ఎప్పుడు చూసావు కదా, పద మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
ఇది విని కీర్తన ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటన్నయ్యా నువ్వు మా ఇంటికి డైరెక్ట్గా వచ్చావు? నువ్వు మా ఫ్యామిలీ ఫోటో చూడనని చింపేశావు కదన్నయ్య, మరి నువ్వేంటన్నయ్యా మా ఇంట్లో మా ఆడబిడ్డను నువ్వు ప్రేమిస్తున్నావా? అంటే తను మీ ఆడబిడ్డనా? ఆ అవునన్నయ్య, తులసి సిద్ధు. ఓహో తులసి, చెప్పాను కదా, పద వెళ్ళి మనం మ్యారేజ్ చేసుకుందాం. ఇక జాను కోపంతో, ఏ ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వెవరు? అసలు నువ్వు మా అక్కని పెళ్లి చేసుకుంటా అంటున్నావేంటి? అసలు నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఆల్రెడీ మా అక్కకి నిశ్చితార్థం అయిపోయింది. మా అక్కకి శ్రీకాంత్ బావ అంటే చాలా ఇష్టం. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను. ఏంటి పోలీసులకు కంప్లైంట్ ఇస్తావా? ఈపో. అమ్మ జాను ఊరుకో అమ్మా, నేను మాట్లాడతాను కదా. అది కాదు నాన్న, చూడు ఎలా పొగురుగా మాట్లాడుతున్నాడో. డైరెక్ట్గా మన ఇంటికొచ్చి అక్కను ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడేంటి నాన్న? చూడబ్బాయి, మీరెవరో మాకు తెలీదు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదంకుల్, చెప్తున్నాను కదా, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం. అప్పుడే నేను ఫిదా అయిపోయాను. ఈ హార్ట్లో కూడా ఫిక్స్ అయిపోయింది ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటా అని. ఇక సిద్ధు లక్ష్మిని చూసి, ఆంటీ మీరే కదా అప్పుడు రౌడీలు నన్ను ఫైట్ చేస్తుంటే మీరు తీసుకొచ్చిన చీర నేనే కదా ఆంటీ పట్టుకున్నది, ఆ చీరే కదా నన్ను సేవ్ చేసింది, ఇప్పుడు మీ బిడ్డ కట్టుకుంది. అంటే మీ బిడ్డ నాకు అదృష్టం లాంటిది, చేసుకుంటే మీ బిడ్డను చేసుకుంటానంటీ. బాబు ఏం మాట్లాడుతున్నావు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక వెంటనే భార్గవ్, ఇప్పుడు మొదలుపెట్టు సుపర్ణిక. అమ్మో అమ్మో అమ్మా, ఇక్కడ ఏం జరుగుతుందో చూసావు కదా. తులసి అమాయకురాలు అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందని అనుకోలేదమ్మా. అంటే మా అన్నయ్య కోటీశ్వరుడు కదా, మంచిగా పెళ్లి చేసుకొని సుఖంగా ఉండాలి అనుకుంది. ఇప్పుడే అనుకున్నానమ్మా తులసి ఎంత మోసగత్తెదో అని, ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు గనుక మా అన్నయ్య ఈ తులసిని పెళ్లి చేసుకుంటే మా అన్నయ్య పరిస్థితి, ఖుషీ పరిస్థితి ఏమై ఉండేదో. ఇది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక లక్ష్మి ఏడుస్తూ, అమ్మ మీరు అలా మాట్లాడకండి, నా బిడ్డ అలాంటిది కాదు. మీరు చెప్పినవన్నీ నిజాలు కాదమ్మా, చూస్తేనే అర్థమవుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి నేను తులసిని ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు కదా గట్టిగా. నిజంగా చెప్తున్నానమ్మా, ఆ అబ్బాయి ఎవరో తెలీదు. మరి మీతోనే కదా గుళ్ళో కలిశామని చెప్తున్నారు. అది నమ్మద్దా నమ్మాలా? అంటే అది కాదమ్మా. ఆపండి ఆంటీ, ఇప్పుడు మీరు చెప్పేది నేను వినదలుచుకోలేదు. ఇటు తులసి ఏమో ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.